Telangana B C J A C పిలుపు మేరకు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన రామాయంపేట బంద్ నిర్వహించాలని నిర్ణయించారు. మెదక్ జిల్లా బీసీ సంక్షేమం, రాజకీయ, కుల, మహిళ, యువజన, ఉద్యోగుల, విద్యాంగుల, విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రామాయంపేటలోని శ్రీకర ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. సమావేశంలో నేతలు మాట్లాడుతూ రాష్ట్ర జనాభాలో అరవై ఐదు శాతం బీసీలు ఉన్న విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కేవలం ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు మాత్రమే కల్పించడం తీవ్ర అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ ఏకగ్రీవ తీర్మానం చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్న మన బీసీ జనాభాలో ఎయిటీన్ పర్సెంట్ ఓపెన్ కేటగిరీ కింద తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఏకగ్రీవ తీర్మానం మేరకు రాష్ట్ర గవర్నర్కు సిఫార్సు చేసిన సందర్భము. అట్టి సందర్భంలో మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా రాష్ట్రపతికి కూడా పంపడం జరిగింది. అట్టి సందర్భంలో మరి గవర్నర్ గారు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు, కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకోలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు న్యాయం చేయాలి, వీళ్ళకు చట్టసభల్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ మిగతా రంగాలలో కానీ ప్రతి దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ వీళ్ళను ఆమోదం తెలపాలని చేయడం సందర్భంలో మరి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికలు పోయినాక సందర్భంలో కూడా ఆ రోజైతే ఏదైతే మరి ఎలక్షన్లు ప్రతిపాదన మరి నామినేషన్ వేసుకునే గడువుకు బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ సంతోషంతో ఎలక్షన్లు దాఖలు చేస్తున్నటువంటి సందర్భంలో హైకోర్టు తీర్పు మరి.